Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామంలోని చౌకధరల దుకాణంలో సన్నబియ్యం పథకాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో రైతులకు రుణమాఫీ చేయలేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రుణమాఫీ చేసిందన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు తెలిపారు. నిరుద్యోగ యువతీ యువకులు అందరూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాస్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి, గోపాలపురం గ్రామశాఖ అధ్యక్షులు దేవయ్య, మల్యాల గ్రామశాఖ అధ్యక్షులు శంకర్, మాజీ సర్పంచ్ సదాశివరెడ్డి పాల్గొన్నారు.
పేట మండలంలోని మల్యాల గ్రామంలో మరియు సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మా యొక్క అసెంబ్లీ ఇన్ఛార్జి పూజా హరికృష్ణ యొక్క ఆదేశం మేరకు ఈ గ్రామానికి విచ్చేసినాం. ఈరోజు మరియు రాష్ట్రంలో అంతటా కూడా నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో మరి చాలా వరకు గ్యారంటీలు నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా సన్నబియ్యం కూడా ఈరోజు మరి ప్రభుత్వము మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే వాగ్దానాలు చేశారో ఎలక్షన్ ముందు, ఆ వాగ్దానంలో భాగంగానే ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి యొక్క నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వారందరికీ కూడా సన్నబియ్యాన్ని పంపించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా పరీక్షించి మరి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేస్తూ ఉంది. మా మంత్రులు కూడా ఎక్కడ కూడా కాన్వాయ్ లేదు, ఎవరు కూడా కాన్వాయ్ లేకుండా వాళ్ళ యొక్క బండిలే మంత్రులు వస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే కూడా వాళ్ళ ఒక్క బండిలే పోతూ ఉన్నారు. అండ్ ఎంతో ప్రభుత్వ యొక్క నిధులను దుర్వినియోగం కాకుండా మన యొక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎంతో కాపాడుతూ నిరుపేద కుటుంబాలకు న్యాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాడు.
మండలంలోని మల్యాల గ్రామంలో రేవంత్ అన్న అన్నమాట తప్పకుండా ప్రతి మహిళకు సన్నబియ్యం ఇస్తానని హామీ ఇచ్చి సన్నబియ్యం ఇవ్వడం జరిగింది. ఇలాగని అన్న కూడా అన్నమాట నిలబెట్టుకుంటా మల్యాల గ్రామం కాదు రాష్ట్రం అంతటా ఇదే రకంగా బియ్యం ఇచ్చి బియ్యంతో పాటు బోనస్ ఇస్తున్నాడు. ఇప్పుడు బోనస్ కూడా 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వడ్లకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన అన్నమాట నిలబెట్టుకుంటుండు. మన ఊరికి కూడా ఇవాళ ఈ రోజు వరకు మన మల్యాల ఊరికి కూడా 15 లక్షల సీసీ రోడ్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అన్న మేము ఇప్పటికి కూడా మీకు కోరుకునేది ఏంటంటే మహిళలకు వాళ్ళు అనుకునేది ఏంటంటే బతుకమ్మ చీరలు మాకు ఆయన ఇస్తానని చెప్పిన ఇస్తానని చెప్పి మీకు బతుకమ్మ చీరల మీద కొంచెం వాళ్ళు అది ఉన్నారు అన్న, అది కూడా మీరు అన్నమాట ఒకసారి కూడా బతుకమ్మ చీర వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుకుంటూ.